అంతర్జాతీయ నర్సుల దినోత్సవం సందర్భంగా ఈ రోజు శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన ఇంఛార్జ్ శ్రీమతి వినూత కోట శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని శ్రీకాళహస్తి పట్టణం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి, రేణిగుంట పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రిలో నర్సులను ఘనంగా సన్మానించి వారికి అంతర్జాతీయ నర్సుల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపి వారికి స్వీట్స్ పంచిపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా వినుత కోట మాట్లాడుతూ గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తరపున జనసేన పార్టీ తరపున వారి సేవలను గుర్తించి సన్మానించామని తెలిపారు. నర్సులు ఎంతో ఓపికగా వచ్చే ప్రతి రోగిని చూసుకుంటారని, వైద్య రంగంలో నర్సులు అందిస్తున్న సేవలు అనన్య సామాన్యమని, ఫ్లోరెన్స్ నైటింగేల్ స్ఫూర్తితో రోగులకు స్వస్థత కలిగేలా వ్యక్తి వృత్తికి గౌరవాన్ని తీసుకొస్తున్నారని కొనియాడారు. నిస్వార్థంగా వారు అందించే సేవలు వెలకట్టలేనివని అన్నారు. నర్సులు చేతి స్పర్శ కూడా రోగిలో మానసిక స్థైర్యాన్ని, స్వాంతన కలిగిస్తుందని తెలిపారు. కోవిడ్ సమయంలో నర్సుల సేవలు వర్ణనాతీతమని కొనియాడారు. కోవిడ్ లో సొంత కుటుంబ సభ్యులు దగ్గరికి రావడానికి ఆలోచించే పరిస్థితుల్లో తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి సేవలు అందించారని అభినందించారు. నర్సులకు ఎలాంటి సమస్యలు ఉన్నా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ద్వారా పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
దినోత్సవ శుభాకాంక్షలు. ఎందుకంటే ఏదో ఒక రోజు ఉమెన్స్ డే వస్తుంది, అన్నీ వస్తాయి మనకి. బట్ నర్స్ అనేది మీకు అందరికీ తెలుసు, కోవిడ్ టైం మెయిన్ ఆ పానిక్ టైంలో మీరంతా ఆ పాండమిక్ సిచ్యువేషన్ లో ఎంత ఎంత కష్టపడ్డారనేది చెప్ప వర్ణాతీతం చెప్పాలంటే. టచ్ చేసి గ్లౌస్ ఎంత వేసుకున్నా మీకు తెలుసు అది ఎంత స్పీడ్ గా మనకి కొంతమంది లేడీస్ కి ముందు రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది, ఇవన్నీ తక్కువ ఉన్నా కూడా ఎంతో త్యాగం చేసి చెప్పాలంటే మీ ఫ్యామిలీ పక్కన మీ ప్రాణ త్యాగం చేసి కూడా మీరు అంత కష్టంగా ఇష్ట
పైకి రా.
పక్కన పెట్టి మీరు చేసింది అసలు.
కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి మీరు చేసింది అసలు thank you. ఇలాంటప్పుడైనా మిమ్మల్ని సన్మానించడం.